నమః శివాయ. ఈరోజు మనకి ఎవరైనా ఈ నక్షత్ర సిరీస్లో రోహిణి రెండో పాదంలో జన్మిస్తే వాళ్ళు జీవితంలో ఏ విధంగా ఉంటాయి మానసిక సమస్యలు, ఈ మానసిక సమస్యలకు కారణం ఎవరు, అట్లాగే వీళ్ళు చేసుకోవాల్సిన పరిహారాలు ఏమై ఉంటాయని చెప్పేసి మనం చెక్ చేసుకుందాం. ఎక్కువగా మనకి ఈ రోహిణి రెండో పాదంలో పర్సన్ జన్మించాడు అనుకోండి, ఈ రోహిణి రెండో పాదంలో జన్మించిన వాళ్ళు ముఖ్యంగా చెప్పాలంటే మనకి మానసికంగా చూసుకుంటే కదా ఈ సూర్యుడు మానసికంగా ఇబ్బంది పెడుతుంటాడు. ఈ రోహిణి రెండో పాదంలో జన్మించిన వాళ్ళు సూర్యుడు ఒకటే కాదు, సూర్యుడు ఎక్కడ కూర్చున్నా కూడా ఆ భావానికి సంబంధించిన మానసిక ఇబ్బంది ఒకటి పడుతుంటారు వీళ్ళు. ముఖ్యంగా మనం ఏంటంటే సూర్యగ్రహానికి రెమెడీ చేసుకోవాలి. అదొకటే కాదు, వీళ్ళ జాతకంలో సూర్యుడు ఇన్ కేసు ఈ రాహుకేతుల నక్షత్రాల్లో స్థితి పొందాడు అనుకోండి, అలాగే గురువు యొక్క నక్షత్రంలో కూడా సూర్యుడు స్థితి పొందాడు. మనకు రాహుకేతులకి 6 నక్షత్రాలు, గురువుకి ఒక 3 నక్షత్రాలు, మొత్తం 9 నక్షత్రాలు ఉంటాయి. ఈ నక్షత్రాలు ఎప్పుడన్నా సూర్యుడు స్థితి పొందిన వాళ్ళ జాతకంలో, లేదు ఈ రాహుకేతులతో కంజంక్షన్ ఏర్పడ్డా, లేదా గురువుతో కనెక్షన్ ఏర్పడ్డా కూడా వీళ్ళు ఏంటంటే ఇంకొద్దిగా మాతృ సంబంధమైన మానసిక ఇబ్బందులు ఎక్కువ పడతారని చెప్పొచ్చు. ఇది సూర్యుడు రాహుకేతులతో కలిసినా అట్ the same time గురువుతో కూడా కలిసినా కూడా తల్లి మానసికంగా ఎక్కువ కష్టాలు పడుతుందని చెప్పొచ్చు. గృహ అవసరాలకు సంబంధించిన ఎక్కువగా ఏదో ఒక సమస్య అయినా లిటిగేషన్స్ అనేవి ఉండటం వల్ల మానసిక ఇబ్బందులు వస్తాయని కూడా చెప్పొచ్చు మనం. అది రోహిణి రెండో పాదంలో పుట్టడం వల్ల. ఇన్ కేసు వాళ్ళ జాతకంలో ఈ గురువు రాహుకేతువులు ఏ భావాల్లో అయితే స్థితి పొందుతారో ఆ భావాలకు సంబంధించిన ఇబ్బందులు కూడా మానసిక ఇబ్బందులు ఈ జాతకులు ఎక్కువ పడుతుంటారు. ఇది రోహిణి రెండో పాదంలో జన్మించడం వల్ల ఈ పర్సన్స్ని దగ్గర దగ్గరగా మనకి 3 గ్రహాలు బలంగా ఎక్కువగా గురుడు ఇబ్బంది పెడతాడు. అందులో వాళ్ళ జాతకంలో గురుకేతువులు కలిశారు. ఆ ఇద్దరు ఆ గురుకేతులు ఇన్ కేసు ఎక్కడైనా కలిసి కూర్చున్నారు అనుకోండి, ఆ భావానికి సంబంధించి కూడా ఎక్కువ సఫర్స్ అనేది అన్ఎక్స్పెక్టెడ్ మానసిక ఇబ్బందులు అనేది వీళ్ళు పడుతూ ఉంటారు.
గురుకేతులు కలిసిన ఇబ్బందులు పడుతుంటారు. అలాగే గురువు రాహుతో కలిసినా కూడా ఎక్కువ ఇబ్బందులు పడుతుంటారు. గురువు సూర్యుడితో కలిసిన ఇబ్బందులు పడుతుంటారు. అంటే ఈ కాంబినేషన్స్ ఎప్పుడైతే రోహిణి రెండో పాదంలో జన్మించిన వాళ్ళకి, అంటే సూర్యుడు గురువుతో కానీ కేతువుతో కానీ రాహుతో కానీ కలిసి, లేకపోతే ఈ రాహుతో గురుడు కలిసిన, కేతువుతో గురుడు కలిసిన, ఈ కాంబినేషన్ వాళ్ళ జాతకంలో ఏ భావంలో అయితే పడుతుందో ఆ భావానికి సంబంధించి కూడా వీళ్ళ లైఫ్లో చాలా రకాల సఫర్స్ అనేవి బలంగా ఎదుర్కొంటారని చెప్పొచ్చు. ఇన్ కేసు అదే మనకి ఆరో భావంలో వాళ్ళ స్థితి పొందారు అనుకుందాం, వృషభ రాశి అవుతుంది, అక్కడి నుంచి ఆరో భావం అనుకుంటే మనకి తులారాశిలో అవుతుంది. తులారాశిలో ఈ గ్రహాల కాంబినేషన్ ఏర్పడింది. ఎప్పుడైతే తులారాశిలో ఈ గ్రహాల కాంబినేషన్ ఏర్పడుతుందో వీళ్ళ మానసిక బాధలు ఇంకొంచెం డబుల్ అవుతాయి అని చెప్పొచ్చు. ఆరోగ్యపరంగా చూసుకున్నా కూడా మనకి వీళ్ళకి ఎక్కువగా గురుకేతులు కలిసిన వాళ్ళకి డయాబెటీస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది రోహిణి రెండో పాదంలో పుడితే కనుక. రెండోది శరీరంలో ఏంటంటే కణుతులు లాంటివి వచ్చే అవకాశం ఉంది. అంటే వేడి కణుతులు అంటాం, ఓవర్ హీట్ అనేది బాడీ చేస్తుంది. అంటే ఒక 4 గ్రహాలు వీళ్ళకి ఎప్పుడు శాంతి చేసుకుంటాం. అందులోనూ ఈ కేతు మహాదశ అంతర్దశలు నడుస్తున్నప్పుడు కానీ, అలాగే రాహు గురుడు అంతర్దశలు నడుస్తున్నప్పుడు కానీ, ఇంకా సూర్యుడు దశ అంతరాలు నడుస్తున్నప్పుడు కానీ, వీళ్ళు ఏంటంటే ప్రత్యేకంగా గ్రహాలకు సంబంధించి పరిహారాలు అనేది చేసుకోవాలి. ఈ పరిహారాలకు సంబంధించి ఆల్రెడీ వీడియో క్లాసెస్ గతంలో చెప్పాను. మీరు ఒకసారి చూస్తే కనుక ఆ పరిహారం ఎలా చేసుకోవాలి ఏంటని చెప్పేసి ద్వాదశ లగ్న పరిహారాలు క్లాస్ ఉంటుంది, చూడండి. మీరు యూట్యూబ్లోనే ఉంటుంది నా Astrominds ఛానల్లో. మీరు ఆ పరిహారాలు చేసుకుంటే కనుక ఆల్మోస్ట్ సమస్యల నుంచి బయటపడవచ్చు. ఇది రోహిణి రెండో పాదంలో జన్మించిన వాళ్ళు. ఇన్ కేసు వీళ్ళు ద్వాదశ లగ్నాల్లో మేష లగ్నంలో ఒక వ్యక్తి జన్మించాడు. ద్వాదశ లగ్నాల్లో మేష లగ్నంలో ఒక వ్యక్తి జన్మించినప్పుడు ఈ 4 గ్రహాలు ఏ ఏ భావాలను టచ్ చేస్తుంటాయి, ఆ భావాలకు సంబంధించిన మానసిక ఇబ్బంది ఉంటుంది. సూర్యుడు పంచమాధిపతి అవుతున్నాడు, ఎడ్యుకేషన్ సంతానానికి సంబంధించిన మానసిక ఇబ్బందులు ఇస్తున్నాడు. అలాగే గురుడు నవమాధిపతి అవుతున్నాడు, కేతు అష్టమాధిపత్యం తీసుకుంటాడు, లాభాధిపత్యం రాహు తీసుకుంటాడు. వీళ్ళు ఎక్కువగా ఏంటంటే భాగ్యానికి సంబంధించింది కానీ, అన్ఎక్స్పెక్టెడ్ చిన్న చిన్న ప్రమాదాలు కానీ ఇలాంటివన్నీ మేష లగ్నంలో పుట్టిన వాళ్ళు అనుభవించే అవకాశం ఉంటుంది. ఇది రోహిణి రెండో పాదం. ఇట్లా ఏదైనా సరే ఈ రోహిణి రెండో పాదంలో జన్మించినప్పుడు ఈ 4 గ్రహాలు తప్పనిసరిగా వాళ్ళ దశాంతరాలు కానీ ప్రత్యంతరాలు కానీ వాళ్ళ జాతకాల్లో నడుస్తున్నప్పుడు ఆయా పరిహారాలు చెప్పడం వల్ల ఆ గ్రహానికి సంబంధించిన పరిహారాలు చాలా మంచిది. మిగిలిన గ్రహాలకు పెద్దగా ఇబ్బంది ఉండదు. ముఖ్యంగా 4 గ్రహాలు ఏంటి ఇబ్బంది పెట్టి రాహు వచ్చినప్పుడల్లా వాళ్ళ జాతకంలో ఏదో ఒక అంతర్దశలు వచ్చినప్పుడు హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి వీళ్ళకి. రెండోది, ఈ రాహు ఏ భావంలో కూర్చున్నాడు ఆ భావానికి సంబంధించిన ఆర్గాన్స్ సంబంధించిన హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి. కేతు నడుస్తున్నప్పుడల్లా ఏదో ఒక అన్ఎక్స్పెక్టెడ్ ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. ఇన్ కేసు సూర్యుడు కేతు కనెక్షన్ అయింది, వాహన ప్రమాదాలు వీళ్ళకి జరిగే అవకాశాలు ఉంటాయి, లేదా ఆ ప్రమాదాలకు సంబంధించిన మానసిక భయాలు ఉంటాయి. కాబట్టి 4 గ్రహాలకి శాంతి చేసుకుంటాం వల్ల ఈ rohini -2వ పాదంలో పుట్టిన వాళ్ళు సేఫ్ సైడ్ ఉంటారని చెప్పి మనం చెప్పచ్చు. ఓకే, మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక మీరు మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ బటన్ ఉంటుంది కాబట్టి దాన్ని క్లిక్ చేస్తే నేను చేసే ఎవ్రీ వీడియో మీకు అప్డేట్ అవుతుంది. Thank you very much.